Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం నందు ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన అనంతరం బీజేపీ పార్టీ పశ్చిమ జోన్ కన్వీనర్ బాల్రెడ్డి ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, మేము రేకుర్తి గ్రామ వాసులము. గత 50 సంవత్సరాల నుండి మా కుటుంబ సభ్యులు మరియు ఇతరుల పేర్ల మీద పట్టాలు కలిగి ఉండి ఇట్టి భూమిలో ఇండ్లు నిర్మించుకుని నివాసం ఉంటున్నామని, గతంలో 2011 సంవత్సరంలో WP number 25/99/2011 high court ఉత్తర్వుల ద్వారా రిజిస్ట్రేషన్లు నిలిపివేశారు. మళ్లీ 2012లో ఈ ఉత్తర్వులు రద్దు చేస్తూ యథావిధిగా రిజిస్ట్రేషన్స్ చేయాలని తీర్పు వెలువడింది. కానీ మరలా రేకుర్తిలో కొంతమంది 2018లో అపీల్ వేయడం వలన అప్పటి కలెక్టర్ కొన్ని సర్వే నంబర్లు రిజిస్ట్రేషన్స్ పెండింగ్ లో ఉంచారు. అప్పటి నుండి హైకోర్టు ఆర్డర్ తెచ్చుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. మరలా ఇప్పుడు గంగాధర సబ్ రిజిస్టర్ పట్టా భూములు రిజిస్ట్రేషన్ చేయడం లేదు. గ్రామంలో భూములు కొన్నవారు, అమ్ముకొనినారు అనేక ఇబ్బందులు పడుతున్నారు. భూమి విక్రయించాలంటే కొనేవారు ఎవరు రావడం లేదు. ప్లాట్లు కలవారు ఏవైనా శుభకార్యములు చేయాలంటే భూములు అమ్మే పరిస్థితులు లేదు. కావున అధికారులు గ్రామస్తులకు మరియు ప్లాట్లు ఉన్నవారు ఇబ్బందులు పడకుండా శాశ్వత పరిష్కారం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
రేకుర్తి గ్రామంలోని రేకుర్తి పట్టా భూములను గత దాదాపు ఒక 20-25 సంవత్సరాల నుంచి కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు గ్రామస్తులందరూ. భూ యజమానులందరూ కూడా అనేక ఇబ్బందులు పడుకుంటా, ఒక ఆఫీసర్ వచ్చినప్పుడు ఒక రకంగా, ఒక ఆఫీసర్ వచ్చినప్పుడు ఒక రకంగా అక్కడ రేకుర్తికి సంబంధించిన భూములను ఎవరో కొంతమంది ఒక హైకోర్టులో పిల్లు వేయడం వల్ల గత 2011 లోపల పిల్లు వేయడం వల్ల అప్పుడు రేకుర్తి భూములన్నీ కూడా రిజిస్టర్ అయిపోయినాయి. తర్వాత 2012 లోపల రేకుర్తి భూములను కూడా రిజిస్టర్ చేయాలి. అక్కడ భూములు అక్కడ ఉన్నటువంటి అప్పుడు మళ్ళీ అదే హైకోర్టు కూడా ఉత్తర్వులు జారీ చేసింది. రేకుర్తి భూములన్నింటినీ కూడా యథావిధిగా రిజిస్టర్లు కొనసాగించాలని ఉత్తర్వులు ఇచ్చింది. అప్పటి నుండి 2012 నుంచి ఇప్పటి 2018 వరకు కూడా భూములు మొత్తం కూడా రిజిస్టర్లు అవుతూ వస్తున్నాయి, పట్ట భూములు అన్నీ కూడా. తర్వాత 2018లో మరి కొంతమంది కలిసి ఈ 2018లో మళ్ళీ కూడా కొన్ని భూములను, కొన్ని సర్వే నెంబర్లు ఆపాలని చెప్పి మళ్ళీ ఒక పిలువు వేయడం జరిగింది. అప్పుడు దాన్ని కలెక్టర్ గారు, అప్పుడున్న కలెక్టర్ గారు 2018 లోపల కొన్ని ప్రత్యేక కొన్ని సర్వే నెంబర్లు చూపిస్తే ఆ సర్వే నెంబర్లు అన్నింటినీ కూడా మీరు రిజిస్టర్ చేయొద్దని ఆర్డర్ చేయడం కలెక్టర్ గారు. ఆ కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ హైకోర్టు ఆర్డర్ తెచ్చుకుంటూ కూడా ఏ ఒక్క ప్లాట్ 200 గజాలు కానీ, 2 గుంటలు కానీ, 3 గుంటలు కానీ, 4 గుంటలు కానీ ఆ సర్వే నెంబర్ ఏదైతే సర్వే నెంబర్ ప్రొహిబిటెడ్ ఉంటుందో ఆ సర్వే నెంబర్ ప్రొహిబిటెడ్ ఉన్న సర్వే నెంబర్ను హైకోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకొని ఎన్ని గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తామో అన్ని గజాలకు రిజిస్ట్రేషన్కు ఆర్డర్ తెచ్చుకొని రిజిస్ట్రేషన్ గత 2018 ఏదైతే కలెక్టర్ గారి ఆపిన తర్వాత రిజిస్ట్రేషన్లు అవి ఆర్డర్ తెచ్చుకుంటూ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. మళ్ళీ రీసెంట్గానే ఒక 10-15 రోజుల క్రితము ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కలెక్టర్ గారు ఈ రేకుర్తి భూములు అన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేయొద్దు, రిజిస్ట్రేషన్లు ఏదైతే ప్రొహిబిటెడ్ ఉన్నాయి ఆ ప్రొహిబిటెడ్ ఉన్నాయి అన్నట్టు రిజిస్ట్రేషన్ కూడా చేయొద్దు, కోర్టు ఆర్డర్లు ఉన్నాయి కూడా చేయొద్దని ఒక అంటే ఇన్స్ట్రక్షన్ చేయడం వల్ల కూడా రేకుర్తి గ్రామస్తులు గత ఎన్నో ఒక 50 సంవత్సరాలు, కొందరు 70 సంవత్సరాలు, 100 సంవత్సరాలు గతంలో ఎవరి భూములు ఉండడో తెలియదు. ముస్లిమ్స్ భూములు ఉండే, ఎవరెవరో భూములు ఉండే, వారందరూ కూడా కొన్నవారు ఎవరైతే ఉన్నారో భూ యజమానులు కొన్నవారందరూ కూడా ముటేషన్లు చేసుకొని రికార్డులు ఎక్కి గత 50-70 ఏళ్ళ నుంచి కూడా రికార్డులు ఉన్న భూములన్నీ కూడా ఇప్పుడు నిలిపివేస్తాం. ఆ నిలిపివేయడం వల్ల అనేక ఇబ్బందులు అవుతున్నాయి. ఇట్లా ప్రతి ఒక 20-25 ఏళ్ళ నుంచి కూడా ఈ భూములన్నీ రిజిస్ట్రేషన్లు నిలిపివేయడం వల్ల ఆర్థికంగా ఏంటంటే ప్రజలందరూ అక్కడ ఉన్నటువంటి భూ యజమానులు అమ్ముకునేవారు, ప్లాట్లు కొని అమ్ముకునేవారు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఏదైనా శుభకార్యం చేసుకుందాం, లేకుంటే ఏదైనా ఇల్లు కట్టుకుందాం, ఇంకేదైనా ఆర్థికంగా మనకు లోటు ఉన్నప్పుడు మన యొక్క లోటులు తీర్చుకోవడానికి ఆ భూమి మనకు ఉన్నటువంటి ఏదైతే స్థిరాస్తి ఉంటుందో దాన్ని అమ్ముకొని ఈ యొక్క ఏదైతే మనకు అవసరం ఉన్నది కార్యాలయం యొక్క అంటే ఏదైతే దాన్ని ఎల్లదీసుకుందామనే సమయం లోపల ఏదో ఒకటి అడ్డంకులు ఏర్పడి ఈ విధంగా రిజిస్ట్రేషన్లు ఆపడం వల్ల అనేక ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారిని, ఇది దీనికి శాశ్వత పరిష్కారం కావాలి. ఈ భూములన్నింటి కూడా రేకుర్తికి సంబంధించిన భూములు ఏవైతున్నాయో వాటి అన్నింటిని కూడా పట్టా నంబర్లు గుర్తించుండ్రి. ఎక్కడైతే ఆ పట్టా నంబర్లు, సర్వే నంబర్లు, పట్టా భూములు ఎవరైతున్నాయో ఆ పట్టా నంబర్లు అన్నీ కూడా ఒక ఏదైతే గవర్నమెంట్ భూములు మినహా మిగతా పట్టా భూములు అన్నీ కూడా సర్వే నెంబర్తో రిజిస్టర్ అయ్యే విధంగా కూడా మేము జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాం. ఖచ్చితంగా కూడా ఈ ఇబ్బందులు కాకుండా శాశ్వతమైన పరిష్కారం చేయాలి తప్ప ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఈ విధంగా ఇబ్బందులు చేయడం వల్ల మళ్ళీ రిజిస్ట్రేషన్ కాకపోవడం వల్ల అన్ని విధాలా నష్టపోతున్నాం. కాబట్టి మేము ఈ యొక్క జిల్లా కలెక్టర్ గారిని మళ్ళొక్కసారి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే రేకుర్తి పట్టా భూములు అన్నింటినీ కూడా ఎలాంటి ఏదైతే కోర్టుకు సంబంధం ఇంకోటి ఇరుకున పెట్టకుండా కూడా రిజిస్టర్ చేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇప్పుడు అపోజిట్ వాళ్ళు కోర్టులో పిటిషన్ చేశారు కదా రిజిస్ట్రేషన్లు చేయొద్దని, అంటే వాళ్ళు ఏం కారణంని దీంట్లో మెన్షన్ చేశారు?
ఈ షేఖాన్కు సంబంధించిన భూములు అని చెప్పి ఆ గతం ఎప్పుడో ఒక 100 ఏళ్ల క్రితము, 70 ఏళ్ల క్రితం ఎప్పుడు ఉన్నాయో తెలియదు. వాళ్ళైతే ఆ షేఖాన్ చూపించుకుంటేనే భూములు పెండింగ్లో పెట్టడం జరుగుతుంది. అవి అసలు ఎవరి భూములు ఏంటి అవన్నీ ఏదైనా ఉంటే ఏ నంబర్లు, కొన్ని నంబర్లు ఉండొచ్చు. ఆ కొన్ని నంబర్లు ఏవైతుంటే ఆ నంబర్లను పక్కన పెట్టి మిగతా పట్ట నంబర్ ఏవైతే ఉంటాయో నంబర్లన్నీ కూడా క్లియర్ చేసి ఆ నంబర్లు ఉన్నాయి, అవసరమైతే ఆ నంబర్లు 10, 15 నంబర్లు ఉంటాయి. ఆ నంబర్లు పక్కన పెట్టి మిగతా నంబర్లు అన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేయాలి. ఈ విధంగా వాళ్ళు కూడా ఎవరైతే కేసులు వేసిన వారు కూడా వీరు కూడా ఇది శాశ్వతమైన పరిష్కారం చేయాలి. కానీ ఈ టెంపరీ ఏదో చేసుకుంటూ పోవడం వల్ల మధ్య మధ్యలో 2-3 ఏళ్ళు రీషేల్ అవ్వడం, మళ్ళీ ఆగుడు, మళ్ళీ రీషేల్ అవ్వడం, మళ్ళీ ఆగుడు, ఈ విధంగా కొనసాగద్దని మేము కోరుకుంటున్నాం.
మీ పేరు సార్?
జాడి బాలరెడ్డి, బీజేపీ పశ్చిమ జోను, కరీంనగర్.